కర్నూలులో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత రెడ్డి పునఃప్రారంభించారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ఆధునీకరించి వినియోగదారులకు నాణ్యమైన ఆభరణాలను అందిస్తున్న నిర్వాహకులను ఎమ్మెల్యే అభినందించారు. కర్నూలు జిల్లా ప్రజలు బంగారు ఆభరణాల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా కర్నూలులోనే అందుబాటులోకి తీసుకుని రావడం సంతోషంగా ఉందన్నారు. మలబార్ సంస్థ వారు సామాజిక సేవలు చేస్తున్నారని నిర్వాహకులు తెలిపారు.
మలబార్ గోల్డ్ అండ్ షాప్ రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఎక్కువ స్పేషియస్తో, ఎక్కువ కలెక్షన్స్తో ఈ రోజు మళ్ళీ లాంచింగ్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయము. కర్నూలు పట్టణ ప్రజలందరూ ఎక్కడికో సిటీలకు అట్లా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే ఎన్నో వెరైటీస్తో, ఎన్నో రకాలుగా, అంటే డైమండ్స్ అయితేనేమి, ఆభరణాలు అయితేనేమి, రోజు డైలీ యూజ్ చేసుకునేటివి అయితేనేమి, పెళ్ళిళ్ళకైతేనేమి, అన్ని రకాలుగా ఇక్కడ దొరకడం జరుగుతుంది. అంతేకాకుండా దాదాపు ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ సంస్థ దాదాపు మూడు వందల యాభై స్టోర్స్ పైగానే ఉండడం జరిగింది. మన ఫస్ట్ మొట్టమొదట కేరళలో స్టార్ట్ అయింది ఇది. అంచెలంచెలుగా ఎదిగి ఎదిగి మూడు వందల యాభై పైగా స్టోర్స్ ఏర్పాటు చేసుకోవడము. అంతేకాకుండా మన దేశంలోనే కాక ఇతర ఇంకా పదమూడు దేశాల్లో కూడా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ ఉంది షాపు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎంతో అంటే మనకి ఏ కలెక్షన్ ఏది కావాలన్నా కానీ అది సరసమైన ధరలకు నాణ్యమైనదిగా దొరకడం జరుగుతుంది. మనం మళ్ళీ రిటర్న్ ఇవ్వాలన్నా కానీ ఆ తరుగు లేకుండా మనకి కస్టమర్స్ కి ఫుల్ సాటిస్ఫాక్షన్ తో తిరిగి ఇవ్వ మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రీలాంచ్ సందర్భంగా కూడా ఈ ఈ షాప్ వాళ్ళ ఒక మనకి ఆఫర్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఆఫర్ ఆగస్ట్ లెవెన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ దాకా ఉంటుంది. మనం ఏదైతే ఎన్ని గ్రాములు అయితే కొన్నామో అంతే మనకి గోల్డ్ కానీ కాదు, గోల్డ్ కానీ మనము డైమండ్స్ కానీ కొన్నా అదే కాస్ట్తో మనకి సిల్వర్ది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, కర్నూలు ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. అంతేకాకుండా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ఇంకా ముందు ముందు కూడా అంచెలంచెలుగా ఎ- ఎ- ఎదిగి ప్రజలకు ఆ, ఎంతో సేవ సేవలు చేస్తూ మ- మంచి నాణ్యమైనది అందించాలని కోరుతూ ఈ మీ ఈ అవకాశం.